ఇక్కడ కనిపించేది క్రూజ్ పోర్టు. ఇది మొత్తము ఇప్పుడు అమెరికా నుండి నాలుగవ రోజు బహామాస్ అనే కంట్రీకి అయితే వచ్చేసిన. ఇదంతా కనబడేది క్రూజ్ పోర్ట్. ఇక్కడ షిప్లు అయితే పార్కింగ్ అయితే అవుతాయి. పొద్దున 7 గంటల నుండి సాయంత్రం 5 గంటలు 6 గంటల వరకు ఇక్కడే ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత టైం అయిపోయినాక రిటర్న్ వెళ్ళిపోతాయి. మా షిప్ అయితే పార్కింగ్ అయింది. ఇంకో షిప్ కూడా వస్తుంది, వేరే కంపెనీది, రాయల్ కరేబియన్ది. ఇక్కడ పార్కింగ్ అయితే రెడీగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఒక షిప్ కూడా ఉన్నది, కార్నివెల్ది. అంతేకాకుండా ఇంకొక షిప్ కూడా వస్తున్నది. ఇక్కడ వేరే వేరే దేశాల నుండి వేరే వేరే కంపెనీల క్రూజ్ షిప్లు అయితే వస్తూనే ఉంటాయి. ఇవి ఏంటంటే ఒక 5 రోజుల క్రూజు, 10 రోజుల క్రూజు అన్నట్టు ఇవి ఉంటాయి. దీంట్లో అయితే జర్నీ చేస్తారు. ప్రతిరోజు వేరే వేరే దేశాలు అయితే తిరుగుతూనే ఉంటారు. ఈ రోజు అయితే నేను నాలుగవ రోజు అమెరికా నుండి బహామాస్ అనే కంట్రీకి వచ్చేసిన. రేపైతే మళ్ళీ మెక్సికో అనే దేశానికి బయలుదేరాలి. ఇలాగే ప్రతిరోజు ఒక దేశాలు అయితే తిరుగుతూనే ఉంటాము. ఇక్కడైతే చాలా షిప్లు అయితే పార్కింగ్ అయితే రెడీగా ఉన్నాయి. ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి.